సో ఎక్స్ట్రాడినరీగా ఉందన్న. సో సంక్రాంతికి బ్లాక్ బాస్టర్ అని చెప్పుకోవచ్చు. సో మనం ఏదైతే బాస్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తామో, ఒక వింటేజ్ బాస్ అని ఎక్స్పెక్ట్ చేస్తామో దాని నుంచి ఫుల్ మీల్స్ పెట్టాడని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా ఒక వన్ మినిట్ డల్ మూమెంట్ ఏం లేకుండా మొత్తం ఆయన భుజాల మీద నడిపించాడు cinema two and half hours మొత్తం. అండ్ మెయిన్ పాజిటివ్ ఏదైనా ఉందంటే ఆయన టైమింగ్, ఫస్ట్ దగ్గర నుంచి లాస్ట్ వరకు మొత్తం ఆయన కామెడీ టైమింగ్ అయినా, లేదంటే ఆయన డైలాగ్స్ అయినా, లేదంటే డైలాగ్ డెలివరీ అయినా, తన స్వాగ్ అయినా సరే, తన డ్యాన్స్ అయినా, ఫైట్స్ అయినా, ప్రతి దగ్గర కూడా ఆయన నవ్వితే నవ్వుతున్నాం, ఆయన ఏడిస్తే ఏడుస్తున్నాం, ఆ లెవెల్లో చూపించాడు. అండ్ మెయిన్ పాజిటివ్ ఇంకోటి ఏంటంటే వెంకీ గారి క్యామియో. ఆయన క్యామియో ఏదైతే ట్వంటీ మినిట్స్ ఉందో అది దద్దరిల్లిపోయింది ఆడిటోరియం మొత్తం, టాప్ లేచిపోద్ది. ఫ్యామిలీ చేత బ్రహ్మరథం పడతారు సినిమాకి అయితే, అదైతే నో డౌట్. సంక్రాంతికి వస్తున్నాం ఏదో నార్మల్గా ఉన్నా సరే దీని వరకు మాత్రం అంతకు మించి కామెడీ టైమింగ్ ఉంది. సో చాలా బాగుంది. అండ్ మెయిన్ పాజిటివ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ హాఫ్లో వచ్చే కొన్ని ఎమోషన్ సీన్స్ అయినా, లేదంటే ఆయన కామెడీ టైమింగ్ అయినా సరే దాని వరకు బాగున్నా సరే, సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఎందుకో ఆ కామెడీ టైమింగ్ మిస్ అయింది అనిపించింది. కామెడీ టైమింగ్ ఎమోషన్ సీన్స్ miss అయ్యి అనిపించింది. ఆ ఎమోషన్ సీన్స్ పెట్టి ఇంకొంచెం ఏదైనా లాస్ట్ క్లైమాక్స్ ఇంకేదైనా మంచిగా ఇచ్చుకుంటే ఇంకా బ్లాక్ బస్టర్ అయ్యేదేమో. బట్ ఇది చాలు సంక్రాంతికి. సంక్రాంతి కాదు, సంక్రాంతి తర్వాత వచ్చే వీకెండ్ లాంగ్ రన్ ఉంటుంది కదా, దాని వరకు మామూలుగా ఆడదు అసలు థియేటర్లో. సో ఎక్స్ట్రాడనరీ అని చెప్పుకోవచ్చు. బీజిఎం అయినా లేదంటే సాంగ్స్ అయినా మనం వెళ్ళిన టెన్ మినిట్స్కే మనం పెట్టిన డబ్బులకి న్యాయం చేసిన అనిపించింది ఆ హుక్ స్టెప్తో. ఆ హుక్ స్టెప్ కాకుండా వచ్చే శశిరేఖ సాంగ్ అయినా సరే, లేదంటే ఇంటర్వెల్ ముందు వచ్చే ఒక ఫోక్ సాంగ్ ఉంటుంది, దాని వరకు నెక్స్ట్ అని చెప్పుకోవచ్చు. గరానా మొగుడు ఆ లెవెల్ రిఫరెన్స్ తీసుకొని కొన్ని ట్రై చేసుకున్నారు, చాలా బాగా అనిపించింది. అదే కాకుండా మనకి ఏదైతే వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఒక త్రీ సాంగ్స్ పడతాయి వింటే ఓల్డ్ సాంగ్స్, దాని వరకు టాప్ లేచిపోయింది ఆడిటోరియం. అసలు మామూలుగా ఎంజాయ్ చేయరు, చిన్న పెద్ద అసలు ఎవ్వరు మామూలు సీట్లో కూర్చోరు. ఈవెన్ యాంటీస్ వచ్చినా సరే వాళ్ళు పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఒకప్పుడు అందరూ బాస్ ఫ్యాన్స్, ఎవడు బాస్ ఫ్యాన్ కానాడు ఎవడైతే ఉంటాడు. సో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో వాళ్ళ నుంచి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ మీల్స్ పెట్టారు అనిల్ రావిపూడి. మళ్ళీ ఫ్యామిలీ ఎలా అయితే కోరుకుంటారో సంక్రాంతి సినిమా అని చెప్పి ఎవ్రీ సంక్రాంతి ఇంకా అనిల్ రావిపూడి.